Welcome to Star9 News.
Visakha steel plant ఏర్పాటుపై స్పష్టమైన ప్రకటన చేయని ప్రధానమంత్రి మోదీ నిలదీయాల్సిన ముఖ్యమంత్రి chandrababu naidu pwankalyanను మోదీకి ఘనంగా స్వాగతం పలకడం వీళ్ళిద్దరి ఆంధ్ర ద్రోహులుగా చరిత్రలో స్థిరస్థాయిగా నిలిచిపోతారని పెందుర్తి సిపిఎం పార్టీ జోన్ కార్యదర్శి బి జగన్ నాయకుల తీరుపై నిప్పులు చెరిగారు. స్టీల్ ప్లాంట్పై స్పష్టమైన ప్రకటన చేయని మోదీ, ముఖ్యమంత్రి chandrababu naidu, pwankalyan తీరుకు నిరసనగా పెందుర్తి మండలం సుజాతానగర్లో సిపిఎం పార్టీ ఆధ్వర్యంలో నిరసన తెలిపారు. ఈ సందర్భంగా జగన్ మాట్లాడుతూ ప్రధానమంత్రి మోదీ విశాఖపట్నం పర్యటనకు వస్తే స్టీల్ ప్లాంట్ ప్రధానమంత్రి మోదీని బహిరంగంగా నిలదీయాల్సిన సీఎం, ఉప ముఖ్యమంత్రి ఏమాత్రం స్పందించకపోవడం ఆంధ్ర రాష్ట్రానికి నాయకులందరికీ ద్రోహులుగా నిలుస్తారని ఆగ్రహం వ్యక్తం చేశారు. దీనిపై సిపిఎం పార్టీ నిరంతరం పోరాటాలు కొనసాగిస్తామని తెలిపారు. ఈ కార్యక్రమంలో సిపిఎం నాయకులు పాల్గొన్నారు.
ఆంధ్ర ద్రోహులు మోడీ బాబు పవన్ డౌన్ డౌన్. ప్రధానమంత్రి మోడీ గారి పర్యటన ఆశలన్నింటినీ నిరాశ చేసింది. ప్రధానంగా ఈసారి కూటమి ప్రభుత్వానికి ఈరోజు ఇక్కడ ఉండే టీడీపీ జనసేన రెండు కలిపి మద్దతుతో ఏర్పడింది ఈరోజు ప్రధానమంత్రి గారు. కాబట్టి వీళ్ళ మద్దతు ఏర్పడింది కాబట్టి వీళ్ళు ఒత్తిడి తీసుకొచ్చి స్టీల్ ప్లాంట్ ప్రైవేటీకరణ ఆపుతారని చెప్పేసి మొత్తం అటు స్టీల్ ప్లాంట్ కానీ విశాఖ ప్రజానికం కానీ ఆశించారు. కానీ కనీసం ముఖ్యమంత్రి గారు, ఈరోజు డిప్యూటీ ముఖ్యమంత్రి గారు pwankalyan గారు, chandrababu naidu గారు కనీసం ఒక మాట కూడా స్టీల్ ప్లాంట్ కోసం మాట్లాడకుండా ఎక్కడో ఉండే మిట్టల కోసం ఈ రోజుకి శంకుస్థాపన చేయని మిట్టల కోసం మాట్లాడారు. అంటే వీళ్ళిద్దరూ ఆంధ్ర రాష్ట్రానికి ద్రోహులు. మోడీ గారు ఇప్పటికే ద్రోహం అని చెప్పేసి ముద్రపడ్డారు. ఎందుకంటే 1,00,000 మందికి ఉద్యోగాలు ఇస్తున్న స్టీల్ ప్లాంట్ అమ్మేస్తా ఉన్నారు. ఆంధ్ర రాష్ట్రానికి రైల్వే జోన్ పక్కనిచ్చి వాల్తేరు డివిజన్ని అంటే వెనకాతలు ఇచ్చే ఆవుకి వెనకాతలు ఇచ్చే పాలు ఇచ్చేదాన్ని తీసుకెళ్ళి ఇంకోటికి ఇచ్చేసి ముందు భాగాన్ని ఇచ్చినట్లు ఆదాయం ఇచ్చే వాల్తేరు డివిజన్ పక్కన పెట్టి రైల్వే జోన్ శంకుస్థాపన చేశారు. మేము రైల్వే జోన్ అడుగుతున్నాం, స్టీల్ ప్లాంట్ ప్రైవేటీకరణ చేయొద్దని చెప్పేసి అడుగుతున్నాం. ఈ రకంగా చేస్తే ఇక్కడ 1,00,000 మందికి ఉద్యోగాలు వస్తున్నాయి, అక్కడ ఎన్ని వేల ఉద్యోగాలు వస్తాయి, ఎప్పటికి వస్తాయి అని చెప్పి చెప్పదలుచుకున్నాం. కాబట్టి ఈ సమస్యల పైన నేను సిపిఎం పార్టీ వామపక్షాలన్నీ కలిపి నిరసన తెలియజేస్తే అక్రమర్షలు చేశారు. కాబట్టి ఈ ద్రోహులు ఎవరైతే ఉన్నారో తెలుగు ప్రజల ద్రోహులు, ఆంధ్ర ద్రోహులైన పవన్ కళ్యాణ్ని, చంద్రబాబు నాయుడిని, మోడీ గారిని, వీళ్ళ ముగ్గురిని రేపు భోగి మంటల్లో తగిలేస్తాం. అటువంటి పరిస్థితి తెచ్చుకోకుండా ఇక్కడుండే టీడీపీ అధ్యక్షుడు పల్లా శ్రీనివాసరావు, భరత్ ఎంపీ భరత్ గారు ఈ మా పోరాటంలో ప్రత్యక్షంగా పాల్గొంటే సరే సరే, లేదా మిమ్మల్ని కూడా వీధుల్లో తిరగనీకంటే అడ్డుకుంటాం.